హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను అరటి పువ్వుతో వడలు చేయబోతున్నాను. చూసి ఎలా ఉన్నాయో లైక్ చేయండి. ముందుగా అరటి పువ్వు లోపల పువ్వు అయితే తీసుకుని పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. వారికైతే కోసిచ్చాను, తిన్నారు. ఇప్పుడు నేను అరటి పువ్వుని అయితే బాగు చేసుకుంటాను. లోపల ఉన్నవి తీసేసి శుభ్రంగా అన్నీ బాగు చేసుకోవాలి. ఇలా బాగు చేసుకున్న వాటిని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. బాగా చిన్నగా తరిగి ఇలా అయితే తరిగేసుకున్నాను నేను. అరటి పువ్వు చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలు ఎందులో వేసినా పప్పులు వేసినా తినరు కాబట్టి ఇలా ఏ విధంగా ఉంటే. ముందుగా నేను శనగపిండి 2 కప్పులు తీసుకున్నాను. అలాగే వరిపిండి 1 కప్పు, అలాగే సాల్టు 1 స్పూను తగినంత వేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 స్పూను కారం, కొద్దిగా పసుపు కలర్ కోసం, అలాగే వాము. పిల్లలకి కదా అరుగుదల బాగుంటుంది, శనగపిండి తొందరగా అరగదు కదా. ఇప్పుడు అలాగే 2 కప్పులు అరటి పువ్వు కట్ చేసుకున్న అరటి పువ్వు శుభ్రంగా కడిగి తీసుకున్నాను నేను. బాగా కలుపుకోవాలి. నా స్నాక్స్ కింద చేసి పెడితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు కదా. అందుకని నేను వాళ్ళ స్కూల్ నుంచి వచ్చేసరికి నేను ఇలాగైతే ప్రిపేర్ చేసి ఉంచుతాను. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ తడుపుకోవాలి, ముద్దలా చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ, ఎక్కువ వాటర్ పోయకూడదు. అలా కొద్దిగా కరివేపాకు, ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిర్చి కానీ కరివేపాకు కానీ ఏమీ వేయట్లేదు. కరివేపాకు పౌడర్ మాత్రం వేసాను. పచ్చిమిర్చి వేసిన పిల్లలు అయితే తీసేస్తున్నారు, పిల్లల కోసం కాబట్టి ఇలా సింపుల్గా చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలా ముద్దలా కలపాలి. కొత్తగా అయితే ట్రై చేశాను. ముద్దగా కలిపిన దాన్ని ఇలా చిన్న చిన్న లడ్డూల్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక పావు గంట సేపు, అరగంట. అలాగే ఫ్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసాను ముందు.
ఆయిల్ వేడైన తర్వాత అలా లడ్డూలా చేసి పెట్టుకున్న దాన్ని వడల కింద ఒత్తుకుని అందులో వేసుకోవాలి. పిల్లలకి కాబట్టి డీప్ ఫ్రై అయితే ఎక్కువ చేయట్లేదు, నూనె ఎక్కువ ఉంటుంది కదా. నేను అలాగే కాల్చుతున్నాను తక్కువ నూనెతో. ఇలా మొత్తం అయితే రెడీ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఇంకో స్పూన్ ఆయిల్ కూడా పైన వేస్తున్నాను. ఇలా బాగా కాలిన తర్వాత తిరగేసుకుని అలా మళ్ళీ ఒక నిమిషం ఉంచాలి. అలా కాలేంత వరకు అటు ఇటు తిరిగేసుకుంటూ కాల్చుకోవాలి బాగా. 2 స్పూన్ల నూనెతో సరిపోతుంది, బాగా కాలుతాయి. అరటి పువ్వు చాలా ఆరోగ్యం అండి. పిల్లలకి పప్పులో వేసినా సరిగ్గా తినరు కాబట్టి ఇలా స్నాక్స్కి అయితే బాగా తింటారు. నేను ఇంకొక వాయి వేస్తున్నాను. అరటి పువ్వుతో రకరకాలుగా చేసుకోవచ్చు. నేను ట్రై చేస్తాను. మా వీడియోస్ చూస్తూ ఉండండి ప్లీజ్. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి నా వీడియోస్. మా కొత్త వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను ఈ వీడియో కోసం చాలా కష్టపడుతున్నాను. ఇలా వీటిని కూడా తిరిగేసుకోవాలి. తిరిగేసుకుంటూ అటు ఇటు కాల్చుకోవాలి. రెండోసారి అయితే ఆయిల్ వేయలేదు, ఆ 2 స్పూన్లతోటే 2 ఆయిల్ అయితే కాల్చుతున్నాను. ఈ అరటి పువ్వుతో వంటలు అమ్మమ్మ నానమ్మ వాళ్ళు అయితే చేసేవారు ఆ కాలంలో. ఇప్పుడు అంతగా ఎవరు తినడం లేదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇలా కాల్చుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను నేను. పప్పు వేసుకుని వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. చాలా రకరకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు అరటి పువ్వుతో. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేయండి. చివరి వరకు చూసినందుకు thank you so much. Please subscribe.